హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం గురువు శిష్యుడు అనే చందమామ కథను చెప్పుకుందాం. ఒక గురువు శిష్యునికి విద్యలన్నీ నేర్పించి వాత్సల్యంతో చూడక తన స్వప్రయోజనాలకు ఉపయోగించుకోవాలనుకుంటాడు. అలాంటి గురువుకి శిష్యుడు ఎలా బుద్ధి చెప్పాడో ఈ కథలో చూద్దాం. గురువు శిష్యుడు పరకాయ ప్రవేశ విద్య ద్వారా ఒక రూపం నుంచి మరో రూపానికి మారుతూ భలే ఆసక్తికరంగా సాగుతుంది ఈ కథ. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడికి ఇద్దరు కొడుకులు. పేద బ్రాహ్మడు తన కొడుకులనిద్దరినీ ఒక గురువుగారి దగ్గరకు తీసుకువెళ్ళి, అయ్యా, వీళ్లకు చదువు చెప్పండి అని కోరాడు. చదువు చెబుతాను గాని నాకు దక్షిణ ఏమిస్తావు అని అడిగాడు గురువుగారు. నా బిడ్డల్లో ఒకణ్ణి మీకు ఇచ్చేస్తాను అన్నాడు బ్రాహ్మడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పనారంభించాడు. అయితే పెద్దవాడు మొద్దు, వాడికి చదువు సంధ్యలు ఏమీ వంటబట్టలేదు. అంచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయుస్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన విద్యలన్నీ చిన్నవాడికి పూర్తిగా నేర్పేశాడు. చదువు పూర్తి అయిపోయింది. మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాడిని పట్టుకు వెళ్ళొచ్చు అని గురువుగారు బ్రాహ్మడికి కబురు పంపించాడు. అయితే చిన్నవాణ్ణి తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అంచేత చదువు సంధ్యలు లేని పెద్దవాడికి చక్కగా తలంటి పోయించి మంచి బట్టలు కట్టించి ఇంటి అరుగు మీద కూర్చోబెట్టించి చిన్నవాణ్ణి అడవికి పోయి కట్టెలు కొట్టుకు రమ్మనమని పంపించాడు. గురువుగారి దొంగ ఎత్తు గ్రహించి అడవికి పోయిన చిన్నవాడు పక్షి రూపం ధరించి శీఘ్రంగా తండ్రిని కలుసుకుని, నాన్న, మా గురువుగారితో నాకు చిన్నవాడే కావాలని చెప్పు అని చెప్పాడు. తండ్రి గురువుగారి దగ్గరకు వచ్చాడు. ఆహా, నీవెంత అదృష్టవంతుడివి! ఇంతమందికి చదువు చెప్పాను గాని నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవ్వరూ చదవలేదు. వాడంత తెలివైన వాణ్ణి నేనెక్కడా చూడలేదు. ఇక మీ రెండోవాడా, వాడు పరమసుంఠ, వాడికి ఎవరూ చదువు చెప్పలేరు. ఆ మాట నేను రాసి ఇస్తాను అన్నాడు గురువుగారు బ్రాహ్మడితో. ఈ మాట విని బ్రాహ్మడు వినయంగా, అయ్యా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి మీరు ప్రయోజకుణ్ణి చేశారు. వాడికి మీరు నేర్పిన విద్యలు మీబోటి వాళ్ళు గ్రహించవలసిందే గాని నాబోటి నిర్భాగ్యుడికి ఏమి తెలుస్తాయి? అంచేత పెద్దవాణ్ణి మీరే ఉంచుకుని చిన్నవాణ్ణి నాకిప్పించండి అన్నాడు. గురువుగారి ఎత్తు పారలేదు. బ్రాహ్మడు చిన్నవాణ్ణి పట్టుకుని వెళ్ళిపోయినాడు.
ఇదంతా చిన్నవాడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ బ్రాహ్మడి చిన్న కొడుకు తండ్రితో, నాన్న, మనకు డబ్బు కావాలి కనుక నేను మంచి యవనాశ్వాన్నవుతాను. నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మేయి. ఆ తర్వాత విషయం నేను ఆలోచిస్తాను అని గుర్రంగా మారాడు. గుర్రంగా మారిన తన కొడుకును ఆ బ్రాహ్మడు రాజుగారికి 100 వరహాలకు అమ్మి ఆ డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన శిష్యుడు గుర్రం రూపం ధరించి రాజుగారి అశ్వశాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నేను దూర ప్రయాణం మీద వెళుతున్నాను. నీ దగ్గర ఉన్న గుర్రాలలో మంచి యవనాశ్వాన్ని నాకు ఇప్పించు అని కోరాడు. రాజుగారు గురువుగారికి ఆ కిందటి రోజు తాను కొన్న గుర్రాన్ని ఇప్పించారు. గురువుగారు దాని మీద ఎక్కి సవారీ ఆరంభించాడు. కొంత దూరం పోయినాక గుర్రం ఒక నది దగ్గరికి వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు దూకి చేపగా మారిపోయింది. ఇది చూసి గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడనారంభించాడు. అప్పుడు శిష్యుడు చిలక రూపం ధరించి అతివేగంగా నేరుగా రాజకుమార్తె అంతఃపురంలోకి ఎగిరిపోయినాడు. గురువుగారు డేగ రూపం ధరించి వెంబడించాడు. శిష్యుడు రాజకుమార్తెతో మనిషి గొంతుతో, నన్నెవ్వరికీ ఇవ్వకు, నా గొంతు నులిమి పారేసినా నాకిష్టమే అని చెప్పాడు. ఇంతలో డేగ రూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాజకుమార్తె దగ్గర ఉన్న చిలకను తనకిచ్చివేయమని రాజును కోరాడు. రాజకుమార్తె ఒప్పుకోలేదు. కానీ తండ్రి నిర్బంధించాడు. అందుచేత రాజకుమార్తె కోపం వచ్చినట్టు నటించి తన చేతిలో ఉన్న చిలకను గొంతు నులిమి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలక వందల కొద్దీ పురుగులుగా మారి నేల మీద పాకసాగాయి. అది చూసి గురువుగారు కోడి రూపం ధరించి పురుగులను ఏరుకు తినబోయాడు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడ నోట పట్టింది. బాబోయ్ రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటున నీ జోలికి వచ్చాను అని గురువుగారు తన శిష్యుడితో మొరపెట్టుకున్నాడు. శిష్యుడు గురువుగారి మెడ వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన రాజు శిష్యుడి అద్భుత శక్తికి మెచ్చుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఇదండి గురువు శిష్యుడు కథ. పరకాయ ప్రవేశ విద్య ద్వారా ఒక రూపం నుంచి మరో రూపానికి మారుతూ ఒకరి ఎత్తును మరొకరు చిత్తు చేస్తూ ఒకళ్ళ మీద ఒకళ్ళు నువ్వా నేనా అంటూ పోటాపోటీగా సాగిన ఆసక్తికరమైన కథ.
ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.